జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: ఎఫ్ఎల్టిఎస్ ట్రైనింగ్ కి టెక్నాలజీ హంగులు, ఫ్యూచర్ లీడర్స్ కి ఏఐ, గూగుల్ మ్యాప్స్ లో శిక్షణ. VCI న్యూస్. ఎఫ్ఎల్టిఎస్ ట్రైనింగ్ కి టెక్నాలజీ హంగులు, ఫ్యూచర్ లీడర్స్ కి ఏఐ, గూగుల్ మ్యాప్స్ లో శిక్షణ. వాసవి ఉద్యమానికి భవిష్యత్ నాయకులను తీర్చిదిద్దే FLTS future leader training seminar September 22, 23 తేదీలలో హైదరాబాద్ VCI ప్రధాన కార్యాలయంలో జరిగింది. ఎఫ్ఎల్టిఎస్ ట్రైనింగ్ చైర్మన్, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ శిక్షణ కార్యక్రమంలో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. International executive vice president Siddha Suryaprakash Rao, international secretary administration Garlapati Srinivasulu విశిష్ట అతిథులుగా హాజరయ్యారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ముస్యాల శంకర్, యాదా నాగేశ్వరరావు, పాత సుదర్శన్ పాల్గొన్నారు. కొత్త టెక్నాలజీ దిశగా ఈసారి ఎఫ్ఎల్టిఎస్ రాబోయే లీడర్ల సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన కలిగించడంపై సాగింది. Artificial intelligence, Google Maps, powerful leader ఎలా ఉండాలి వంటి అంశాలతో పాటు VASAVI CLUB International పుట్టు పూర్వోత్తరాలు, సంస్థలో పాటించవలసిన ప్రోటోకాల్స్ పై పలువురు అగ్రనేతలు, ట్రైనర్స్ మాట్లాడారు. ముళ్ళ కిరీటం ఇరుకుల. కొంతమంది ఎఫ్ఎల్టిఎస్ శిక్షణ తీసుకోవాలంటే చాలు డిస్టిక్ గవర్నర్ అయిపోయినట్లు కాదని INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ అన్నారు. ఈ శిక్షణ ఒక అర్హత మాత్రమేనని, దీని ఆధారంగా పదవిలోకి వచ్చి ఎంజాయ్ చేయాలనుకోవద్దని ఇరుకుల చెప్పారు. ఇదొక బాధ్యతాయుతమైన పదవి. ఒక ఏడాది పాటు ఫ్యామిలీ, బిజినెస్ అన్ని వదులుకొని SERVICE చేసేందుకు రావాలి. ఎంతో త్యాగం చేయాలి. సంస్థను ముందుకు తీసుకువెళ్ళాలి. అంతే తప్ప మొక్కుబడిగా చేయొద్దు అని INTERNATIONAL PRESIDENT సూచించారు.
సర్టిఫికేట్ తీసుకోగానే గవర్నర్లు కాదండి, ఐఎన్పీలు కాదు. ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనము మీరు తీసుకున్నప్పుడు ఎప్పుడైతే గవర్నర్ కానీ ఐఎన్పి కానీ ఏదో ఇక్కడ ఏదో గౌరవము, పేరు ప్రఖ్యాతలు కాదండి. ఈ సంవత్సరం మొత్తం త్యాగం చేసి VASAVI CLUB ఇంటర్నేషనల్కు సేవలు అందించాలనుకుంటే మాత్రమే రండి. ఏదో మొక్కుబడిగా గవర్నర్గా పదవి తీసుకొని ఇంట్లోనే ఉంటాము, ఫోన్లు మాట్లాడాలి, నాకు గవర్నరు అని కిరీటం కాదండి, ముళ్ళ కిరీటం అనుకొని వచ్చేవారు మాత్రమే రండి తప్ప ఏదో పూల టోపీ పెట్టుకున్నట్టు ఆస్వాదించే వారైతే మాత్రం రాకండి. ఎందుకు అంటే చాలా జిల్లాలు చూస్తూ ఉన్నాను, ఒక 10-12 జిల్లాలు మినహా మిగతా జిల్లాలన్నీ కూడా మొక్కుబడిగా మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మీ జిల్లాలన్నీ కూడా మీరు కింద కలిస్తే మీ యొక్క జిల్లాల పరిస్థితి చెప్తా ఉన్నాను. దయచేసి చెప్తా ఉన్నాను. అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఏం చెప్పాడంటే అందరూ ఆ దాంట్లో పాలు పోసిరండి అని చెప్పాడంట. కానీ ఒకరే తెనాలి రామకృష్ణ లాంటి ఏం చెప్పాడంటే ఒక్కరు నీళ్ళు పోస్తే ఏమవుతుంది అని చెప్పాడంట. ఆయన అనుకున్నట్టు అందరు నీళ్ళు పోసారట, పాలు పోసేవారు లేడంట. అదేవిధంగా మీ జిల్లాలో మీ మీద మీకు నమ్మకం ఉండి మీ క్యాబినెట్ సెక్రటరీ, మీ క్యాబినెట్ ట్రెజరర్, ఆర్సీలు, జెడ్సీలు ఎవ్వరు సహకరించకున్నా కూడా నేను చేయగలననే ఆత్మవిశ్వాసం, నమ్మకం ఉంటే మాత్రమే రండి తప్ప నాకు ఎవరు సహకరించట్లేదు, నేను ఏం చేయలేను అనే వాళ్ళు దయచేసి జిల్లాను ఖరాబ్ చేయకండి, జిల్లాను ఇబ్బంది పెట్టకండి. మనస్ఫూర్తిగా నేను SERVICE చేస్తాను, నేను జిల్లాను ముందుకు నడిపిస్తాను అంటే మీరు తీసుకునే సమయంలో గత 5 సంవత్సరాల కంటే కూడా బాగా చేశాడనే పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలిగితే మాత్రమే రండి. ముఖ్యంగా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది నాకు అన్నీ తెలుసు అనుకుంటారు. VASAVI CLUB INTERNATIONAL సంబంధించినటువంటి స్కీమ్స్, ప్రోటోకాల్స్, టాస్కులు ప్రతి విషయం కూడా చాలామంది, నేను కూడా ఐఎన్పి అయిన తర్వాత ఎఫ్ఎల్టీఎస్కి వచ్చినప్పుడు మాత్రమే మన యొక్క స్కీమ్స్ ఏంటి, మన యొక్క సిస్టమ్స్ ఏంటి, మన పాలనా వ్యవస్థ ఎలా ఉంటుంది, మన ప్రోటోకాల్స్ ఎలా, ఇవన్నీ కూడా ప్రతి విషయము విశదీకరించి తెలుసుకోవడానికి మీరు ఏంటంటే రాబోయే కాలంలో లీడర్స్, ఎదుటి వాళ్ళు 100 మంది అడిగితే సమాధానం చెప్పే పరిస్థితిలో మీరు ఉండాలి. కాబట్టి ప్రతి విషయము మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
లీడర్ ఒక ఉదాహరణగా నిలవాలి. ట్రైనింగ్ చైర్మన్ GAMPA నాగేశ్వరరావు మాట్లాడుతూ, లీడర్ అంటే దారి చూపేవాడు, తన బృందాన్ని నడపగలిగేవాడు, ఏ సమస్య చెప్పినా ఓపికతో వినేవాడు, ప్రతి విషయంలో బృందానికి ఒక మెడల్గా నిలిచేవాడే నిజమైన నాయకుడు అని అన్నారు.
నడిపించడానికి. ఇంకా ఎందుకు వాళ్ళు పనిచేసిన కూడా బాగానే పనిచేస్తారు కదా.
Give them direction.
సరైన మార్గంలో
Direction.
రావడానికి, యా, ఒకటే దాటి మీద నడవడానికి, ఒకటే మంచిగా నడవడానికి.
ఒకే తాటిపై నడవడం.
రైట్. ఇంకా
పైకి ఎదగాలనుకుంటే కావాలి.
what is the quality of a leader? What are the qualities? ఒక రెండు క్వాలిటీస్, ఒక క్వాలిటీ చెప్పాలి. లీడర్ యొక్క క్వాలిటీస్ ఏంది?
లీడరు
ఒకటే చెప్పాలి, ఒకటే క్వాలిటీ.
దారి చూపించి నడిపించాలి.
దారి చూపించేవాడు. ఇంకా చెప్పండి.
Leader should build a good team.
Good team, very good.
తనను చూసి నేర్చుకునేవాడు, నాయకుడు చూసి.
ఎవరు చూసి? ఓకే, నేర్చుకున్నాడు. మూడు చెప్పారు. ఇంకా అందరు సమస్యలు వింటే చాలు, సాల్వ్ చేయకుండా సరే.
అందరి సమస్యలు వినేవాడు.
నిజం చెప్తాను, మీకు పాయింట్ చాలా కరెక్ట్. చప్పట్లు కొట్టండి గట్టిగా. వింటే సగం ప్రాబ్లం సెటిల్ అయిపోతుంది.
వినాలే ఓపిక. ఓహో అలా జరిగిందా, అలా ఓడగొట్టారా మిమ్మల్ని, ఓహో అలాగా వాళ్ళు గ్రూప్ అయ్యారా, ఆహా అలాగంటే అమ్మ సార్ మొత్తం వినడం అయిపోయింది కదా మరి. నువ్వు ఏం చేసావు సంగతి ఫస్ట్ వినడం చాలా మంచి లక్షణం అండి. ఇంకోటి నేను చెప్తాను, దాని తర్వాత మన లీడ్ ఏంది, లీడర్షిప్ ఏందో మాట్లాడదాం. అందరూ అదే చెప్పండి, లీడ్ చెప్పండి గట్టిగా, బై ఎగ్జాంపుల్ గట్టి చెప్పండి, మొత్తం చెప్పండి. లీడర్షిప్ ఒక ఉదాహరణగా ఉండాలండి.
ఈ ఏడాది ప్రతి ట్రైనింగ్ హైలైట్. ఈ సంవత్సరం ప్రతి ట్రైనింగ్ని GAMPA గారు అద్భుతంగా నిర్వహించారని international executive vice president Siddha Suryaprakash Rao అన్నారు. ప్రతి ట్రైనింగ్ హైలైట్గా నిలిచిందని, అందుకు కారణం GAMPA గారని ఆయన చెప్పారు. ఈ సంవత్సరం VKSP chairman కూడా అయిన GAMPA పథకం విజయవంతం కావడానికి ఎన్నో సూచనలు చేశారన్నారు.
మన రామకృష్ణ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి బుల్లెట్ పాయింట్లు అంటే ఇవన్నీ చాలా చక్కగా టైం ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా చక్కగా తెలుసుకోండి. ఈరోజు ఈ చైర్మన్గా మన GAMPA నాగేశ్వరరావు గారు వచ్చారంటే ఆయన ఎంత బిజీ మీకు తెలుసు. ఎన్ని ఉన్నా కూడా మన VASAVI CLUB ఉన్న దాని మీద ఉన్న ప్రేమ దేని మీద లేదు. అన్నీ ఆపుకొని కూడా వచ్చేసి ముందుకు వస్తున్నారు. ఈ సంవత్సరం ప్రతి ఒక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ హైలైట్ చెప్పాలంటే చాలా చక్కగా తీసుకెళ్తున్నారు, మంచిగా అడ్వైజ్ ఇస్తున్నారు. VKSPలో కూడా ఎన్నెన్నో సలహాలు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు. ఈ కాకుండా కూడా అవుట్ ఆఫ్ కంట్రీలో ఆయన తీసుకొని ఆ బాధ్యతని మొత్తం మన 8 క్లబ్బులు ఒకే వేదిక మీద చేయటం చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఇదే కాకుండా రీసెంట్గా మన మస్కట్ అక్కడ కూడా మళ్ళీ ఒక 2 క్లబ్బులు వాళ్ళు ప్రమాణ స్వీకారం రమ్మని చెప్పారు. దానికి కూడా మన GAMPA నాగేశ్వరరావు గారు, ఎరుకల రామకృష్ణ గారు అధ్యక్షులు, అదేవిధంగా మేము ముగ్గురు అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళ చేత ఓత్ ఇవ్వటం జరిగింది. మనకన్నా కూడా అవుట్ ఆఫ్ కంట్రీలో చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు, మామూలుగా చేయట్లా. అటు ఫండ్స్ ఇస్తున్నారు, SERVICE చేస్తున్నారు. మన క్లబ్ మీద ఉన్న అభిమానం వేరే క్లబ్బులు అన్నీ ఉన్నా కూడా అన్నీ పక్కన పెట్టి దీని మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అంటే ఒక సిస్టమేటిక్ ఎక్కడ ఉందంటే మన వాసవి క్లబ్లోనే ఉంది. అది వాళ్ళకి బాగా నచ్చింది. ఈ అన్నిటికీ GAMPA నాగేశ్వరరావు గారు చాలా చక్కగా వాళ్ళకి ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా విడమర్చి చెబుతూ వాళ్ళందరినీ ఒక రూట్కి తీసుకొచ్చినందుకు GAMPA నాగేశ్వరరావు గారికి మరొక్కసారి బిగ్ క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి నాయకులు రావాలి. గార్లపాటి FLTS శిక్షణ తీసుకొని రాబోయే సంవత్సరంలో మంచి సమర్థవంతులైన నాయకులు రావాలని international secretary administration Garlapati Srinivasulu అన్నారు.
తేడా పడతాయి. మన అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది, రాబోయే రోజుల్లో మన అడ్మినిస్ట్రేషన్ ఇంకా చేంజ్ చేస్తున్నాం. రాను రాను ఇప్పటికే గతంలో కంటే ఇప్పటి వరకు చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి మన అంతర్జాతీయ అధ్యక్షులు వాసవి డైమండ్ స్టార్ కేసరి విక్రమ రామకృష్ణ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి 2 డేస్ ప్రోగ్రాన్ని మంచిగా మీరు ఎంజాయ్ చేస్తారని ఆలోచిస్తూ, మీరు కూడా చక్కగా నడిపిస్తారని ఆశిస్తూ, రూపాయల కంటే రూపం గొప్పది, వేల కంటే వినయం గొప్పది, లక్షల కంటే లక్షణం గొప్పది, కోట్ల కంటే ఈ KOMATI జన్మ గొప్పది అని తెలియజేస్తూ మీరందరూ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు.
సంస్థ స్థాయి పెరగాలి. ఎఫ్ఎల్టిఎస్ అభ్యర్థులతో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు తమ అనుభవాలను పంచుకున్నారు. ముస్యాల శంకర్ మాట్లాడుతూ ఫ్యామిలీ రిలేషన్, బిజినెస్ రిలేషన్ మెరుగుపరుచుకునేందుకు ఎఫ్ఎల్టిఎస్ ఉపకరిస్తుందన్నారు.
చెప్పే అవసరం లేదు. ఓన్లీ అందరికీ నమస్కారం. సభలో ఉన్నవారు, బయట ఉన్నవారు కోసం అందరూ స్టేజ్ మీద ఎక్కిన వాళ్ళంతా అన్ని పేర్లు చెప్పే వరకు టైం అయిపోతుంది. That is not a protocol. That is not a president, presiding officer చెప్పాలి, ఇంట్రడక్షన్ ఆఫీసర్, ఇంట్రడక్షన్ చేసేవారు కూడా చీఫ్ గెస్ట్ పేరు చెప్పకుండా ఇంట్రడ్యూస్ చేయాలి. అర్థమైందా? వాళ్ళ శంకర్ గారు మీరు చీఫ్ గెస్ట్గా ఇంట్రడ్యూస్ చేయమన్నారు అనుకోండి, నేను అడ్రస్ చేసినప్పుడు నేను ప్రిసైడింగ్ ఆఫీసర్కి అడ్జస్ట్ చేస్తాను. But I should not procedure అది he should not name the introduction officer name, then go to other, then finally you must say I'm introducing the chief guest today. That is the protocol. That is the protocol. That is అంటే ఇవన్నీ మనం నేర్చుకోవాలి.
యాదా నాగేశ్వరరావు మాట్లాడుతూ ఫ్యూచర్ లీడర్స్ సంస్థ స్థాయిని పెంచాలన్నారు.
మీ అందరికీ ధన్యవాదాలు. What is the meaning of FLTS అంటే చెప్పండి. మన గజ్జల రామకృష్ణ మంచిగా చెప్తాడు, చెప్పండి. Future leaders. నా మనసులో మాట చెప్తా. ఎఫ్ అంటే భవిష్యత్, ఎల్ అంటే లక్ష్యం, టీ అంటే టైం, టాలెంట్, ట్రెజరీ, ఎస్ అంటే సర్దుబాటు చేసుకోవాలని సంకల్పం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు వీరంతా. దీన్ని చక్కగా నడిపించి భవిష్యత్ అంతా మీ చేతిలో ఉంది. మరి మంచి సంకల్పం, మంచి హృదయంతో, అందరి ఐక్యతతో వాసవి మండి ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో ఇంకా పై స్థాయికి తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రైనర్లు ఎవరేం చెప్పారు? GAMPA నాగేశ్వరరావు సారథ్యంలో కొంతమంది ట్రైనర్లు వివిధ విషయాలపై అవగాహన కలిగించారు. నటుడు ట్రైనర్ ప్రదీప్ బ్రెయిన్ పవర్ గురించి వివరించి దానిని శక్తివంతంగా వినియోగించుకోవాలన్నారు.
Left side wing, right side wing. Left side wing ఏంటంటే ట్రాన్సాక్షనల్, చేసిన పని పదే పదే చేస్తూ ఉంటుంది, మిమ్మల్ని కంఫర్ట్ జోన్లో ఉంచేస్తుంది. ఎవడైనా అర్ధరాత్రి 12కి నన్ను నిద్ర లేపి సార్ 12వ ఎక్కం చెప్పండి, 12 టేబుల్ చెప్పండి అంటే 12 1 12, 24, 36, 48, 60, 72, 84, 96, 108, 120 అని అప్రయత్నంగా చెప్తా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కంఫర్ట్ జోన్లో చెప్తున్నా కాబట్టి. What is a comfort zone? రూప గారు వచ్చారు ఇందాక. Ma'am, if you are going to a conference, కొత్త ప్లేస్కి వెళ్ళారు, కూర్చోండి అమ్మా, కూర్చోండి, no need, we are all informal. మీరు కొత్త ప్లేస్కి రూప గారు వెళ్ళారు, 500 మంది ఉన్న సెమినార్స్కి వెళ్ళారు. ఆవిడ కళ్ళు ఏం వెతుకుతాయంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా కొత్త ప్లేస్కి వచ్చాం కదా అని చూస్తారు. అక్కడెక్కడో రమేష్ గారు కూర్చుని ఉంటారు. ఆ సార్ గుర్తుపెట్టారు, అప్పుడు మన ఇద్దరం ఫ్యూచర్ లీడర్ వర్క్షాప్ వెళ్ళామని కంఫర్ట్గా ఆయన పక్కన కూర్చుని మాట్లాడతారు. This is not coming out of comfort zone.
It is being in comfort zone. Coming out of comfort zone ఏంటంటే, రూప గారు ఒక సెమినార్కి వెళ్తే 500 మంది అక్కడ ఉంటే అందులో ఆవిడకు ఒక్కళ్ళే తెలిస్తే, తెలిసిన వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారని పక్కన పెట్టి తెలియని 499 మందితో పరిచయం చేసుకోవడం coming out of comfort zone. అంటే the journey from known to unknown, తెలిసిన ప్రపంచం నుంచి తెలియని ప్రపంచం వైపు వెళ్ళటమే లీడర్షిప్. నాకు తెలుసు, నేను చేసా, కొత్తది ఏదని చెప్తే అబ్బా వద్దండి ఇప్పుడు కొత్తగా ఎందుకు, లాస్ట్ టైం చేసాం అదే చేద్దాం అనుకున్న లీడర్షిప్ కాదు. నోన్ టు అన్నోన్, తెలిసిన ప్రపంచం నుంచి తెలియని ప్రపంచానికి వెళ్తున్నప్పుడు న్యాచురల్లీ రహదారి కొత్తదేస్తే దారికి అడ్డంగా చాలా పాములు ఉంటాయి. వాటన్ని కొట్టుకుని ముందుకు వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి. జేసీ అనే ఒక ఆర్గనైజేషన్ గంపనాగేశ్వరరావు గారు చెప్పారు, 8 ఏళ్ల పాటు మేము ఓడిపోతూ వచ్చాం. కారణం కులము, మతము, డబ్బు, ఇది అది. 8 ఏళ్ళు కష్టపడిన తర్వాత 1999లో ఫస్ట్ యునానిమస్ జోన్ ప్రెసిడెంట్ ఎన్నుకున్న గంపనాగేశ్వరరావు ఫస్ట్ జోన్ ప్రెసిడెంట్ 99లో. ఇవాళ 2025 దాకా 26 ఏళ్లలో ఈ పర్టికులర్ జోన్ 12లో ఎలక్షన్ అనేది జరగకుండా చేశాం. ఏదన్నా ఒక కొత్త పనికి మనం శ్రీకారం చుడితే ముందు పావులు ఉంటాయి, తర్వాత నిచ్చెనలు తప్ప ఇంకేముండవు. మనం ఎదుగుతూనే పోతూ ఉంటాం జీవితంలో.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అఖిల్ వివరించారు. ఏఐ ద్వారా ఎన్ని అద్భుతాలు చేయొచ్చో చెప్పారు. గంపా భరత్ గూగుల్ మ్యాప్స్ గురించి అందరికీ అర్థమయ్యేలా వివరించారు. VCI ట్రైనర్లు పృథ్వీరాజ్, నరేందర్ ఫ్యూచర్ లీడర్స్కు ఉపయోగపడే విషయాలను చెప్పారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన 45 మంది వాసవియన్లు, లీడర్లు FLTS శిక్షణలో పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.